మాజీ శాసనసభ్యులు రాజకీయ శ్రీనివాస్ గారు వివిధ నాయకులు అందరూ కూడా దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడానికి రావడం జరిగింది ఈ రోజున వాస్తవానికి రాజశేఖర రెడ్డి గారి స్టాట్యూ దగ్గర కార్యక్రమం చేయాలి కాకపోతే సమయాభావం వలన ఉదయం ఆల్రెడీ మన సిటీ కార్యాలయం వాళ్ళందరూ కూడా నాయకులందరూ కూడా వెళ్ళి అర్పించి ఇవాళ రాజమండ్రి సిటీ కార్యాలయంలో మన కార్యక్రమాలు ఏర్పాటు చేశాం ఒకటే విషయము రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి జగనన్న అడుగులు ముందుకు వేస్తున్నారు కావున కార్యకర్తలే కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా మనకి చీకటి ఏ రకంగా ఉంది వెలుగు ఏ రకంగా ఉంది అనేది మనం అందరం కూడా చూసాం ఈ సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్ లో ప్రజలందరినీ కూడా చీకటి మయం చేశారు గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారిని అన్యాయంగా అక్రమంగా అరెస్టు చేశారు నేను ఇవాళ చెప్తా ఉన్నా ఎల్ల కాలం నీ ప్రభుత్వం ఉండదు ఖచ్చితంగా రాత్రి తర్వాత పగలు ఏ రకంగా అయితే రావడమో సాధ్యమో అదే రకంగా ఈ చీకటి పరిపాలన తర్వాత ఖచ్చితంగా వెలుగు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రావడం కూడా అంతే నిజమని ఈ సందర్భంగా తెలియపరుస్తూ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఎన్నో గొప్ప పథకాలు ఆరోగ్యశ్రీ అని అంటే భారతదేశానికి దిక్సూచి ఆ రోజుల్లో పేద ప్రజలు ఎవరు కూడా కార్పొరేట్ హాస్పిటల్లో మనం ఎవరో కూడా తెలియని పరిస్థితుల నుంచి భారతదేశం మొత్తానికి ఇవాళ రాజశేఖర రెడ్డి గారు చూపించారు పేద ప్రజలు కార్పొరేట్ హాస్పిటల్లో నేరుగా వైద్యం చేయించుకుంటూ భారతదేశం మొత్తము ఆయుష్మాన్ భారత్ కి శ్రీకారం చుట్టిందని అంటే అది రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజలందరూ కూడా పేద విద్యార్థులందరూ కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకుని వాళ్ళ అమెరికాలో కానీ ఆస్ట్రేలియాలో కానీ వివిధ దేశాల్లో అంటే అది రాజశేఖర రెడ్డి గారు చాలా ఇవాళ ఎన్నో పథకాలను రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్తే గుర్తవుతుంది రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా టీవీ బతుకున్నారు ఆయన తిరిగి వస్తే బాగుండు బాగుండు అని ప్రతిపక్షాలు కూడా కోరుకున్నాయి మన అలాంటి మహోన్నతమైన నేత రాజశేఖర రెడ్డి గారికి ఘన నివాళులు ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అర్పించారు విధంగా మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక మాట ఆయన రాజశేఖర రెడ్డి గారితో ఉన్న అనుబంధం గురించి వారు తెలియపరుస్తారని కూడా ఈ సందర్భంగా తెలియదు పార్లమెంట్ సభ్యులుగా పనిచేసి బాగా పేరు తీసుకొని అనేక కార్యక్రమాలన్నీ కూడా కేంద్రం నుంచి తీసుకొచ్చి రాజమండ్రి పట్టణాన్ని రాజమండ్రి పార్లమెంట్ అభివృద్ధి చేసే దిశలో చాలా కష్టపడినారు గారు గారికి తండ్రి గారికి ఈరోజు పార్టీ మేకపాటిక్రం నిర్మించారు వారికి అదేవిధంగా ప్రకాష్ ఆయన తమకు రోజుసార్లు శాసనసభ్యులుగా ఉన్నాడు వెంకట రమారు కూడా సో శాసనసభ్యులుగా ఉన్నాడు మరి వారికి ఇక్కడ విచేస్త సోద సోదరితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ నమస్కారం ప్రత్యేకించి ఈరోజు ఈ రాష్ట్రంలో మనం చూడాల్సింది రాజ సెక్రటరీ గారిని చూడడం కాదు వారు చేసిన కార్యక్రమాలను మనం తలుచుకుంటేనే ప్రపంచంలో ఎవరు చేయనంత వారు విద్య కోసం వైద్యం కోసం వైద్యం కోసం చేశారు ఉచితంగా విద్య కోసం ఫీజు వేయవర్సిటీ పెట్టి ఎంత పెద్ద చదువులైనా ఎంత పెద్ద ఫీజు అయినా కూడా పూర్తి స్థాయిలో నుంచి పేద పిల్లలందరినీ కూడా చదువుకునే దానికి అవకాశం కల్పించారు కాబట్టి ఈరోజు చాలామంది పేద పిల్లలందరూ కూడా ఇతర దేశాలలోనూ వ్యాపారాల్లోనూ ఉద్యోగాల్లోనూ స్పెట్ వారి నామస్మరణం చేసుకునే పరిస్థితి ఏర్పడింది అదేవిధంగా వైద్యం ఉచితంగా అందాక మన మాజీ పార్లమెన్సెలు గడుపుగా చెప్పారు విద్య కోసం ఏ విధంగా ఆయన పాటుపడినారు వైద్యం కోసం కూడా అక్కడ మనం ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు తీసుకొచ్చి ఎంత పెద్ద జరబైనా కూడా ఆయన ఉచితంగా మంచి కార్పొరేట్ హాస్పిటల్స్లో వైద్యం చేయించి పేదలందరినీ కూడా ఆడుకునే విధంగా విద్యా వైద్యం ఈ రెండే కాదు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో సాగునీటి ప్రాజెక్టు ఎన్నో కూడా తీసుకొచ్చారు మరి వారిని ఈరోజు మనం స్మనం చేసుకుంటా ఉన్నామంటే నిజంగానే వారి ఖ్యాతి తప్పకుండా ఈ రాష్ట్రం ఉన్న ఉంటుంది ఉంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా అదే విధంగా మన మాజీ ముఖ్యమంత్రి మన నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉచిత వైద్య ఉచిత వైద్యాన్ని పేదలకు అందించే దిశగా దాదాపు ప్రతి కొత్త జిల్లాలకంతా కూడా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ హాస్పిటల్ కట్టించే పరిస్థితి వారు ఆ ఐదు సంవత్సరాల్లో చేశారు అదేవిధంగా విద్య కోసం ఏ విధంగానూ కాంప్రమైజ్ కాకుండా ఉచితంగా మొత్తం కూడా ఫీజు ఇన్వెస్ట్మెంట్ చేసి అందరి పేదలందరూ కూడా చదువుకునే విధంగా అవకాశం కల్పించారు మరి ఈరోజు పరిస్థితి చూస్తే చంద్రబాబు నాయుడు గారు విద్యా లేదు వైద్యులు లేదు టీజర్ ఎంబర్స్మెంట్కి త్వరగా చెల్లించిన డబ్బులు నమ్మ మాత్రం అదేవిధంగా ఆర్బెసికి చెల్లించిన డబ్బులు కూడా నమ్మ మాత్రం రోజు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన మెడికల్ కాలేజీలో హాస్పిటల్స్ ప్రైవేటు వ్యక్తులకు ధారావృత్తం చేయడానికి చాలా తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నాడు మరి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా గమనించల్లా మరి ఆ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది పేదల కోసం అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది ఈ రోజు ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్రజలందరినీ కూడా మోసం చేశాడు చెప్పిన మాటలు ఏది కూడా పాటించకుండా ఏ పథకాన్ని కూడా ప్రజలకు అందించకుండా ఈ రోజు ముఖ్యమంత్రిగా వారు పరిపాలన సాగిస్తా ఉన్నారంటే ఇది నిజంగా ప్రజలందరినీ మోసపుచ్చి అధికారం లేకొచ్చి అధికారం లేకొచ్చిన తర్వాత ఎవరిని కూడా ఓట్లు వేసిన వాళ్లకు ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం అంటే ఆయన చెప్పిన హామీలన్నీ నెరవేర్చాయి కూడా నెరవేర్చకుండా ఈరోజు వారు ముఖ్యమంత్రిగా పరిపాలిస్తామని అంటే ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలకు దురదృష్టం ఉండదు తప్పకుండా చేసేటప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా మననం చేసుకోవాలా మళ్ళీ తిరిగి జరగకుండా చూడాలని అని చెప్పి మీ అందరికీ నేను మనం చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు